హలో అండి, ఈరోజు నేను మీకు కరివేపాకు ఇంకా మునగాకు పొడి ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ఇవి రెండు కూడా హెల్త్కి చాలా మంచిదండి. సో కలిపి చేసుకోండి, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కరివేపాకు, మునగాకు, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర ఇంకా వెల్లుల్లి కావాల్సిన పదార్థాలు అయితే ఇవేనండి. చాలా ఈజీ. ముందుగా ప్యాన్లో ఆయిల్ వేసుకుని ధనియాలను ముందు ఫ్రై చేసేసుకుందాము. ఇవి మంచి కలర్ వచ్చే వరకు ఇలాగా వేపుతూ ఉండండి. కలర్ వచ్చాక అందులో సరిపడ కారానికి ఎండుమిర్చి వేసేసుకోండి, తీసేసుకోండి. అలాగే ఆకులు రెండు కూడా ఇలా ఫ్రై చేసుకొని తీసేసుకోండి ఆయిల్లో, మునగాకు ఇంకా కరివేపాకు. ఇప్పుడు మేమైతే రుబ్బురోలు పెట్టేసుకొని పొడిని దంచేసుకుంటున్నాము. కొంచెం కొంచెం వేసుకొని ఇంకొండు ఆకును కూడా వేసేసుకొని ఇందులో కొన్ని కొన్ని వెల్లుల్లి రొబ్బలు ఇంకా సరిపడా సాల్ట్, కల్లుప్పు వేసుకున్నాము మేము. ఇలా నెమ్మదిగా దంచుకోండి, చెదురుతుంది పక్కకి పర్వాలేదు, అయినా కూడా నెమ్మదిగా దంచేసుకోండి. ఇప్పుడైతే మొత్తం పొడి అంతా దంచేసుకుని తీసేసుకున్నారు మా మమ్మీ వాళ్ళు. ఇప్పుడు అందులో వేడి వేడి అన్నం వేసేసుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మాకు కామెంట్ చేయండి.